అందరికీ నమస్కారం. నిన్న హంద్రి-నీవా కాలువ గురించి నిజాన్ని నిర్భయంగా మేమైతే ప్రజలకు చూపించడం జరిగింది. సో దానికి గాను ఈరోజు ఒక గంట క్రితం వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది వచ్చి ఇదే లైవ్ ప్రదేశం వద్ద అదినేపల్లి సమీపంలో ఉన్న పంప్ హౌస్ దగ్గరకు వచ్చి ఆ పంప్ హౌస్ను మెయింటైన్ చేసే కొంతమంది వ్యక్తుల దగ్గర మాట్లాడి అక్కడ స్టాక్ ఉన్నటువంటి నీళ్లు మీరు రిలీజ్ చేయండి అని చెప్పి అక్కడ ఉన్న స్టాక్ ఉన్నటువంటి నీళ్లు మాత్రమే రిలీజ్ చేయించుకుని ఒక వీడియో క్లిప్ కోసం ఆ నీళ్ళు ఏదో తూచూ మంత్రంగా వెళ్తా ఉంటే ఆ నీళ్ళ దగ్గరకు వచ్చేసి kuppam ప్రజలు నిజం తెలుసుకోవాలా, మేము హంద్రి-నీవా కాలువ నీళ్లు వదిలేమనేసి ఒక వీడియో అయితే ఆయన లైవ్ పెట్టడం జరిగింది.
ఆదినేపల్లి
సో దాన్ని కూడా ఒకసారి మీరు అందరూ కూడా వీక్షించండి.
కుప్పం వైపు వస్తే ఆధినేపల్లి పంప్ హౌస్ అన్నమాట. మన హంద్రి-నీవా కాలువలో ఉన్న మూడో పంప్ హౌస్ అన్నమాట ఇది. ఆ పంప్ హౌస్ దగ్గర నుంచి ఏదైతే ఈ వాటర్ వచ్చి ఈ పైప్ లో ఇక్కడ వస్తుందో ఇక్కడ నుంచి మనకి ఇటు సైడ్ kuppam సైడ్ ఇప్పుడు చూపిస్తున్నది వచ్చి మన kuppam సైడ్కి వెళ్తుంది అనమాట.
చెక్ చేయి ఒకసారి. లైవ్ చెక్ చేయండి ఒకసారి మొబైల్లో.
ఇక్కడ నుంచి ఒక
ఈ విధంగా ఆయన ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది.
కిలోమీటర్స్ అవతల మన కుప్పం.
సో వాస్తవానికి గంట క్రితమే కదా, సో గంట క్రితమే మేము ఆ వీడియో చూసి నిజంగానే నీళ్లు వస్తా ఉన్నాయేమో నిజంగానే అనేసి ఇదే ప్రదేశానికి వచ్చి మేమందరం కూడా సేమ్ ఆయన కూడా పెట్టిన ఇదే లొకేషనే ఆదినేపల్లి సమీపంలోనే మేము ఇదే ప్రదేశానికి మేమందరం కూడా వచ్చి చూస్తే కనీసం ఒక చుక్క నీళ్లు కూడా రాలే. ఎక్కడో పైప్ లో స్టాక్ ఉన్నటువంటి చుక్కలు చుక్కలుగా కారుతున్నాయి. మీరు కూడా ఒకసారి వీక్షించండి. ఏమో నీళ్లు వదిలేసాం నీళ్లు వదిలేసాం అనేసి మేము పెట్టిన నిజాన్ని నిర్భయంగా తెలిపితే మీరేదో చెరువులోనే నీళ్లు మళ్ళీ వీళ్ళు మోటార్లు పెట్టి వదిలేసి దాన్ని మీరు ఫేస్బుక్ లైవ్ పెట్టేస్తే ఎట్లా అబ్బా నాకు అర్థం కదా. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు తెలియజేయండి. లేదు నిజంగానే నీళ్లు వస్తాయంటే మేము ఛాలెంజ్కి సిద్ధం. మేము ఇదే ప్రదేశానికి రేపు రమ్మంటే రేపు పది గంటలకు మేము అందరం కూడా కలిసి వస్తాం. మీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా సిద్ధమైతే ఖచ్చితంగా ఈ ప్రదేశానికి రండి. సో నీళ్ళు ఎక్కడి దాకా వస్తానే, ఎక్కడి నుంచి ప్రారంభమైతే నేరుగా కృష్ణా నది దగ్గరికే కావాలంటే మేము కూడా ప్రారంభమై మేము కూడా మీ వెంటనే వస్తాం. నిజా నిజాలు తేలుతాయి కదా. అప్పుడు kuppam నీకు నీళ్లు వదిలినారా లేదా, కృష్ణా నది నీళ్లు వదిలినారా లేదా, ఎన్ని క్యూసెక్లు వాటర్ వస్తా ఉంది, దీన్ని ఎవరు మెయింటెనెన్స్ చేస్తా ఉన్నారు, అసలు ఈ పంప్ హౌస్ దగ్గర ఏం జరుగుతా ఉంది, అసలు ఎన్ని క్యూసెక్లు వాటర్ రిలీజ్ చేస్తా ఉన్నారు, ఎందుకు ఒక గంట వదిలేసి మీరు వీడియో తీసుకునేసి మళ్ళీ ఆ నీళ్లు స్టాప్ అయిపోతానే మీ వీడియో తీసినప్పుడు మాత్రమే ఎందుకు నీళ్లు ప్రవహిస్తాయి, మిగిలిన టైంలో గంట క్రితం ప్రవహించినటువంటి నీళ్లు ఇప్పుడు ఎందుకు ప్రవహించలేదు అనేది మేము సిద్ధం చూడాలి కదా kuppam ప్రజలు కూడా.
తీసుకో ఐదు వేలు. మంచి చెప్పు అంతే.
ఎందుకు తప్పుడు వార్తలు ఎవరు క్రియేట్ చేస్తున్నారు? సో లేదు మీరు నిజంగానే నీళ్లు వస్తాయని మీరు మాట్లాడితే గంట క్రితమే కదా ఇదే ప్రదేశం వద్ద మేము ఉన్నాం కదా, ఎక్కడ నీళ్ళు మాకు కనిపించలేదే, ఇదే పంపులో ఒక నీళ్ళు పోయింది మీరు చూపించినప్పుడు ఎందుకు ఇప్పుడు వెళ్ళడం లేదు? మేము పెట్టింది లైవే కదా, మీరు పెట్టింది కూడా లైవే కదా. అంటే గంట మాత్రమే వదులుతారా మీరు నీళ్ళు? ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకొక పదం అన్నాడు, ఎండాకాలం ఇది అందుకే నీళ్లు ఇమిరిపోతా ఉన్నాయి ఎక్కడెక్కడ అంటే. ఎక్కడప్ప ఎండాకాలం నాకు అర్థం కాలేదు, యాడ నీళ్లు ఇమిరిపోతున్నాయి? ప్రవహించే నీళ్లు ఎక్కడ ఇమిరిపోతాయి? చెరువులు అయితే ఒకే దగ్గర స్టాక్ ఉన్న నీళ్ళు అయితే ఇమిరిపోతాయి, కానీ నీళ్లు మీరు రన్నప్ వదులుతా ఉన్నారు కదా, కృష్ణానది నీళ్లు కదా ప్రవహిస్తానే ఉంటుంది కదా కుప్పానికి, ఎందుకు మీరు ఇంకిపోతాయి నాకు అర్థం కాలా. లేదు నిజంగానే మీరు ఛాలెంజ్కి సిద్ధం అంటే మీరు ఒక డేట్ ఇవ్వండి, ఆ డేట్కి మేము కూడా కన్ఫర్మ్ గా సిద్ధమై డైరెక్ట్ గా కృష్ణానది దగ్గరికి పోదాం, కాలు వెంటనే పోదాం. నేరుతో ఈ కాలు ఎక్కడి నుంచి ప్రారంభమైందో kuppam నుంచి నేరుగా మేము అట్లే పోదాం.
ఎక్కడెక్కడ పంప్ హౌస్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇంజనీరింగ్ ప్లాన్ జరుగుతా ఉంది, ఎక్కడెక్కడ వర్క్స్ జరుగుతా ఉన్నాయి, ఎక్కడెక్కడ మీరు గేట్ వదులుతా ఉన్నారో, ఆ మోటార్ కెపాసిటీ ఎంత, ఎన్ని క్యూసెక్లు వాటర్ రిలీజ్ చేస్తున్నారు కుప్పానికి అనేసి పరిశీలిద్దాం. అప్పుడు ప్రజలు తేలుతుంది కదా. మీరు ఒక లైవ్ పెట్టండి, మేము ఒక లైవ్ పెడతాం. అనవసరంగా తప్పుడు వార్తలు క్రియేట్ చేసి కుప్పం ప్రజలు మోసపోవడానికి సిద్ధం లేరు. సో మీరు పెట్టే తప్పుడు వార్తలన్నింటినీ కూడా తిప్పికొట్టడానికి TDP కుటుంబ సభ్యులమైన మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఛాలెంజ్కి సిద్ధమే. మీరు సిద్ధమైతే మీరు స్వీకరించండి. ఓకేనా బా? Y C P social media.